మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే వలి.
సార్ ఎలా ఉన్నారు?
Yeah, fine, thank you.
Sir, laddu రాజకీయం అనేది ఆంధ్రప్రదేశ్లో ఇంకా కొనసాగుతూనే ఉంది. తిరుపతి లడ్డూని అపవిత్రం చేశారని ఎప్పుడైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేశారో, ఆ తర్వాత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అంటే చేసిన తప్పును ఎక్కడా ఒప్పుకోకుండా ఒక మేకపోత గాంభీర్యం ప్రదర్శిస్తూ మీదే తప్పు, మీరే రాజకీయ దుర్బుద్ధితో మాట్లాడుతూ ఉన్నారు, ప్రకటనలు చేస్తున్నారని ఆయన చెప్పిన దగ్గర నుంచి ఆ పార్టీ నాయకులు ఇవాల్టి వరకు చేసినటువంటి కామెంట్స్, వాళ్ళు మాట్లాడే విధానం అంతా కూడా అందరూ అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఎవరు తప్పు కనిపిస్తోంది. సో మీకు ఏమనిపిస్తుంది సార్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి ఈ వ్యాఖ్యానాలు, ఈ విషయాల మీద ఏంటి మీ అబ్జర్వేషన్?
సి ఆంధ్రప్రదేశ్లో ఈ లడ్డుకు సంబంధించిన దుమారం ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఇష్యూ కాదు, భారతదేశానికి సంబంధించిన ఇష్యూ కూడా కాదు, ప్రపంచ స్థాయిలో పెద్ద బదనామయ్యే ఇష్యూ కింద ఇది బయటకు వచ్చేసింది. దీన్ని చూసినట్టయితే మనం ఒకటి ఇవ్వాలి, తప్పు జరిగింది అయిపోయింది, తప్పును ఒప్పుకొని ప్రక్షాళన చేసుకొని సంప్రోక్షణ చేసుకొని ప్రజలకి క్షమాపణ చెప్పి క్లోజ్ చేసుకొని ఉండుంటే మెచ్యూరిటీగా పద్ధతిగా ఉండుండేది. అది చేయటానికి బదులుగా రివర్స్ గేర్లో వెళ్ళటం వల్ల తప్పు చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ రివర్స్ గేర్లో వెళ్ళింది ప్రతి టాపిక్ ప్రతి చోట బూమరాంగ్ అయింది. దాంతో ఏమవుతుందంటే ప్రజల మనోభావాలు దెబ్బతింటున్నాయి. హిందువుల మనోభావాలని నేను అంటలా, ప్రజల మనోభావాలు మొత్తం దెబ్బతింటాం. దాని మీద రోజు రోజుకి వాళ్ళు చేస్తున్న తప్పుల మీద తప్పులు, తప్పుల మీద తప్పులు, అది వెనక్కి రివర్స్ గేర్లో రావటం, ఇంకా మనోభావాలు జనానికి దెబ్బతింటాం. అట్లా తినకుండా ఉండాలా, ప్రజలు ఈ మత విద్వేషాలు రెచ్చిపోకుండా ఉండాలనేది నా ఆకాంక్ష. ఇక పొలిటికల్ స్టేట్మెంట్స్ లేకపోతే పొలిటికల్గా మనం మాట్లాడకుండా విషయం ఏం జరిగింది, ఎక్కడ మిస్టేక్ జరిగింది, ఎట్లా చేయకుండా ఉండేది ఉండే అన్న విషయాలను ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. సరే, మిస్టేక్ జరిగింది. నా ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, లడ్డూలో అపచారం జరిగింది, అది వాస్తవం, అది ప్రూవ్ అయింది. ఇక దాని గురించి చర్చ అక్కర్లా, దాని గురించి చర్చ ఏముంది అందులో? ఇప్పుడు క్వశ్చన్ ఏమంటే, ఆ అపచారానికి కారణం గతంలో పరిపాలించిన వైఎస్ జగన్ రెడ్డి గవర్నమెంటా, ప్రస్తుతం టేక్ ఓవర్ చేసిన కొత్త గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంటా? క్వశ్చన్ అదే కదా.
అవును.
Question before us is is it previous government or new government? ఇది గతంలో లడ్డు క్వాలిటీ బాగలేదనేది అందరికీ తెలిసిన విషయం. ఐదు వందల కంప్లైంట్స్ వచ్చినాయి గతంలో, దాన్ని ఎవరు పట్టించుకోవాలా? రామ మందిరానికి పంపించిన లక్ష లడ్డుల్లో కూడా కంప్లైంట్స్ వచ్చినాయి. కంప్లైంట్స్ వచ్చిన మాట వాస్తవం, లడ్డు టేస్ట్ తగ్గిన మాట వాస్తవం. సో ఫైనల్గా కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక విజిలెన్స్ ఎంక్వైరీ చేశారు, నిజా నిజాలు బయటికి తీశారు, రిపోర్ట్లు బయటకు వచ్చినాయి, అందులో కల్తీ జరిగిన మాట వాస్తవం. నేను మళ్ళీ మళ్ళీ అంటానికి కూడా ఇష్టపడని పదార్థాలు అందులో కలిపినందుకు మాట అంటానికి కూడా నాకు సిగ్గుగా అనిపిస్తుంది. అటువంటి అడల్టరేట్ నెయ్యి తీసుకొచ్చి ఆవు నెయ్యి పవిత్రమైన లడ్డూని అపవిత్రం చేయటం. సో ఫస్ట్ ఎక్కడ జరిగింది? జగన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పారు? ఒక సంబంధం లేని ఇర్రెలవెంట్ విషయాలు మాట్లాడారు.
జూలైలో శాంపుల్ తీశారు కాబట్టి ఇదంతా కార్ఖానా, ఈ తప్పంతా కొత్తగా ఫామ్ అయిన ఎన్డీఏ గవర్నమెంట్ అన్నారు. అరే అసలు జూలైలో శాంపుల్ ఎందుకు తీశారు? కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత లడ్డు మీద కొన్ని అనుమానాలు ఉన్నాయి కాబట్టి దాన్ని నివృత్తి చేయడం కోసం తీశారు. అది ప్రూవ్ అయింది, అందులో కలిసి కలిసినాయి అని, కలవకూడని కలిసినాయి అని.
అవును,
సో దానికి బాధ్యత ఎవరు? ఆ కాంట్రాక్ట్ ఎవరు ఇచ్చారు? కొత్తగా వచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన కాంట్రాక్ట్ కాదు. ఫస్ట్ థింగ్, యాభై సంవత్సరాల నుంచి సప్లై చేస్తున్న కేఎంఎఫ్ కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ వాళ్ళ నెయ్యి ఎందుకు ఆపేశారు? సెకండ్ పాయింట్, మూడు వందల ఇరవై రూపాయలకి ఎక్కడన్నా నెయ్యి దొరుకుతుందా?
దొరకదు.
అందరికీ తెలిసిన వాస్తవమే కదా. మూడోది, అదే వైవి సుబ్బారెడ్డి చెప్తున్నాడు నివేదనకు సమర్పించే నెయ్యి పదహారు వందల అరవై ఏడు స్వచ్ఛమైన నెయ్యి అని. అంటే ఇది స్వచ్ఛమైనది కాదని తెలియచేశారు, చేశారు కదా. మూడోది, కాంట్రాక్ట్ ఇచ్చేటప్పుడు గతంలో ఉన్న కాంట్రాక్ట్ నిబంధనల్ని మార్చేసి G O number two seventy two G O మీద ట్వంటీ ట్వంటీలో అప్పటి టీటీడీ అధ్యక్షుడుగా ఉన్న వైవి సుబ్బారెడ్డి సంతకం చేసిన జీవో ఉంది. Fact is fact. ఎందుకు కండిషన్స్ మార్చారు? ప్రొక్యూర్మెంట్ కండిషన్స్ రూల్స్ ఎందుకు మార్చారు? ఆ డెసిషన్ తీసుకుంది ఎవరు? గతంలో పనిచేసిన ప్రభుత్వం. ఓకే, దానికి కారణాలు ఎవరు? వైవి సుబ్బారెడ్డి, జగన్ రెడ్డి అనేది తర్వాత విషయం బయటకు వస్తుంది, మనం ఇప్పుడే ప్రస్తావించడం కంటే.
ఓకే,
ఆ జీవోలో ఎందుకు మార్పులు చేయాల్సి వచ్చింది? నెయ్యి క్వాలిటీ నెయ్యి తీసుకోకుండా ఇది ఎందుకు తీసుకున్నారు? ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ పరిధిలోనే నెయ్యి తీసుకోవాలని రూల్ ఉంది, దాన్ని తుంగలో దొక్కారు. పదిహేను వందల కిలోమీటర్ నుంచి కూడా తీసుకుంటున్నారు. నెయ్యి క్వాలిటీ టెస్టింగ్ జరగలేదు. ఈయనంటాడు మూడు సార్లు అక్కడ చెక్ జరుగుతుంది, క్వాలిటీ ల్యాబ్ ఉందని. క్వాలిటీ ల్యాబ్ లేదు, అనలైటికల్ ల్యాబ్ ఉంది. అనలైటికల్ ల్యాబ్లో అవుట్లైన్ ఆఫ్ the product ఒకటే చెక్ చేసే ఫెసిలిటీ ఉంది. అడల్ట్రేషన్ జరిగిందా లేదా, జరిగితే ఎన్ని రకాలు జరిగింది, ఆ క్వాలిటీ డీటెయిల్ ల్యాబ్ అక్కడ ఎస్టాబ్లిష్మెంట్ అసలు లేనే లేదు, అది రూల్డ్ అవుట్, లేనే లేదు, రూల్డ్ అవుట్.
తిరుపతిలో లేదు అది.
మళ్ళీ పెట్టాలంటే డెబ్బై ఐదు లక్షలు అవుతుంది, ఎన్డీడీబీ వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు, పెడుతున్నారు, అది వేరే విషయం. ఇప్పటిదాకా ఫెసిలిటీ లేని దాన్ని అబద్ధం చెప్పాడు జనంలోకి, అది ఒకటి నెగిటివ్ అయింది. లేని మాట వాస్తవం కదా, ఒప్పుకోవాలి కదా. సో ఈ కాంట్రాక్టు
యాక్చువల్గా సార్ నెయ్యి వచ్చేటప్పుడు ఆ ట్యాంకులు వచ్చేటప్పుడు ఒక సర్టిఫికేట్తో వస్తాయంట, మంచిదా కాదా అనేది. వీళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళు ఇక్కడ టీటీడీలో మళ్ళీ టెస్టులు చేస్తారు. చేసినప్పుడు కొన్ని ఫెయిల్ అయినాయి మేము వెనక్కి పంపించేసాం అని చెప్పి చెప్పండి.
అదే వెనక పంపించినవి కూడా మళ్ళీ ట్యాంకర్ మార్చి వచ్చినాయి అన్నాయి. ఇప్పుడు ప్రొక్యూర్మెంట్ పాలసీస్ ఎందుకు మార్చారు? ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్లోనే తీసుకోవాలన్నారు, అది మార్చారు. ఓకే. రెండోది, రోజుకి నాలుగు నాలుగు లక్షల లీటర్స్ కెపాసిటీ సేకరించే పాల ఉత్పత్తిదారు నుంచి ఆ ఫ్యాక్టరీ నుంచి తీసుకోవాలా, అది మార్చేశారు. అది మార్చటమే కాకుండా two fifty crores turn over ఉంటేనే ఈ బిడ్లో పార్టిసిపేట్ చేయాలా, అది మార్చారు. అదే మార్చడం కాకుండా త్రీ ఇయర్స్ నుంచి కంపెనీ ఎగ్జిస్టింగ్ ఉండాలా, అది మార్చారు. ఎయిట్ ల్యాక్స్ టన్స్ నెయ్యి తయారు చేసే కెపాసిటీ ఉండాలా కంపెనీకి, అది మార్చారు. ఈ రూల్స్ అన్ని మార్చి G O number two seventy two release చేసిన మాట వాస్తవమే కదా. అందులో ఏం కుంభకోణం జరిగింది? ఏం అవినీతి జరిగింది? అవినీతి జరగవచ్చు జరగవచ్చు not at the cost of ప్రజల మనోభావాలు, తప్పు కదా.
ఇప్పుడు మీరు చెప్పింది వింటుంటే మార్చిన నిబంధనలు ఒకసారి మీరు అది చెప్తుంటే నాకు అర్థమవుతుంది ఏంటంటే, ఈ నిబంధనలు మార్చి నిబంధనలకు అనుగుణంగా కంపెనీ రాలా, ముందు కంపెనీని సెలెక్ట్ చేసుకున్నారు, దానికి అనుగుణంగా నిబంధనలు పెట్టినట్టున్నారు.
Exactly correct. నిన్న ఇందులో ఇంకొక వాదన కూడా వినిపిస్తుంది. అంటే నేను పొలిటికల్ స్టేట్మెంట్ ఇవ్వజాలని వద్దనుకున్నా కానీ చెప్పట్లేదు. త్రీ ట్వంటీ రూపీస్లో కూడా ఏదైతే ఫిక్స్ చేశారో అందులో టూ హండ్రెడ్ కమిషన్ అంటున్నారు, అది కూడా ఉంది. నేను అనేది ఏంటంటే ఈ నిబంధనలు ఎవరి కోసం డైల్యూట్ చేశారు, ఎవరిని ఉద్ధరించడం కోసం డైల్యూట్ చేశారు, ప్రజల మనోభావాలతో ఆటలాడుకోవటానికి డైల్యూట్ చేశారా, కోట్ల రూపాయల కుంభకోణం కోసం డైల్యూట్ చేశారా? గతంలో నాలుగు సంవత్సరాలు వైవి సుబ్బారెడ్డి టీటీడీ అధ్యక్షుడిగా ఉన్నాడు, భూమన కరుణాకర్ రెడ్డి వన్ ఇయర్ అధ్యక్షుడిగా పనిచేశారు. చాలా రకాల అవకతవకలు ఇప్పుడు one by one one by one వస్తున్నాయి, అన్ని వస్తున్నాయి, నిగ్గు తెలుస్తారు, అది వేరే విషయం. పన్నెండు వందల కోట్ల పైసలు టీటీడీకి సంబంధించింది. తిరుపతిలో డెవలప్మెంట్కి మన భూమన కరుణాకర్ రెడ్డి గారు ఫండ్స్ ఎందుకు డైవర్ట్ చేశారు అంటే వాళ్ళ కొడుకు అక్కడ ఉన్నాడు, పాలిటిక్స్లో ఆయన ఎదగాలి కాబట్టి ఆ ఫండ్స్ తీసుకొచ్చి ఇక్కడ ఇన్వెస్ట్ చేసి తిరుపతి డెవలప్ చేస్తారు, అది కరెక్టేనా? ఇట్లా అవకతవకలు అన్ని బయటకు వస్తున్నాయి, అది వేరే, అది పక్కన పెడదాం. సో జగన్ రెడ్డి గారు ఏదైతే స్టేట్మెంట్ ప్రెస్ మీట్ పెట్టాడో అందులో వాస్తవాలకి భిన్నంగా ఆయన మాట్లాడిన తీరు బూమరాంగ్ అయింది.
అవును,
ఇది ఇట్లా ఉండంగా ఇన్వెస్టిగేషన్, విజిలెన్స్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంటే అప్పటి టీటీడీ అధ్యక్షుడు కోర్టుకెళ్ళి ఆపండి ఇన్వెస్టిగేషన్ అని ఎందుకు అడగాల్సి వచ్చింది? ఇన్వెస్టిగేషన్ చేయండి, నా మీద అన్ని ఇన్వెస్టిగేషన్ చేయండి, నిజాన్ని తేల్చండి అని అనాలి కదా వైవి సుబ్బారెడ్డి, ఎందుకు ఎందుకు చేశారు?
ఎస్
రెండు, సుప్రీంకోర్టుకి వెళ్ళి పొన్నవోలు సుధాకర్ రెడ్డి అని చెప్పేసి గతంలో ఘనత వహించిన ఏఏజీ, ఇప్పుడు ఆ పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధి. నేనేమంటానంటే ఈరోజు లేటెస్ట్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు, జనం అసహించుకుంటున్నారు. మళ్ళీ మాట్లాడేది ఒక ఒక ఏంది మైండ్ దొబ్బి మాట్లాడుతున్నారా, ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లా. ఒకటి. రెండోది, ఆయన మాట్లాడే తీరు చూస్తే నేనేమంటానంటే ఆయన జగన్ రెడ్డిని నిండా ముంచి ఆయన నెత్తి మీద నొప్పులు వేయటానికి కార్యక్రమం పూనుకొని ఈ విధంగా మాట్లాడాడని నేనంట. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య ఏదో డిఫరెన్స్ వచ్చినట్టుంది వైజాగ్లో భూముల పంపకాల్లో, అందుకని ఈయన్ని బ్లేమ్ చేసేటట్టు మాట్లాడాడు అని నాకు అనుమానం వస్తా ఉంది. ఆయన ఏమంటాడు, అదేది పంది కొవ్వు చాలా కాస్ట్, పద్నాలుగు వందల రూపాయలు, నెయ్యి మూడు వందల ఇరవై రూపాయలు నెయ్యికి ఆ పద్నాలుగు వందల రూపాయలు పంది కొవ్వు తీసుకొచ్చి ఇందులో ఎందుకు కలుపుతారు, రాగి బిందెలో బంగారం కలుపుతారా? అంటే ప్రసాదం అనేది నీకు రాగి గిన్నె బిందెలా కనబడుతుందా, పంది కొవ్వు బంగారంలా కనబడుతుందా? ఇదే నువ్వు పోల్చే పోలకి ఇదే కంపారిజన్ ఒకటి. రెండోది, అన్ఫార్చునేట్లీ ఆ పంది కొవ్వు నూనె కూడా మీరు చెక్ చేయండి, seventy five rupees minimum, maximum one forty rupees. ఆ వన్ ఫార్టీ రూపీస్ని ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ తీసుకెళ్ళాడు. అంటే యథావిధిగా అవినీతి చేసే అందులో మాటల్లో అవినీతులు ఉంటాయి, పనుల్లో అవినీతి ఉంటాయి, మనుషుల్లో అవినీతి ఉంటాయి, ఆయన డిఎన్ఏలో అవినీతి ఉంది కాబట్టి వన్ ఫార్టీ రూపీస్ నేను ఫోర్టీన్ హండ్రెడ్ అని చెప్పేశాడు.
కంపారిజన్ కూడా మీరు అన్నట్టు ఎంత దారుణం సార్ అది.
తప్పు కదా.
శ్రీవారి లడ్డూ తయారు చేసే నెయ్యినేమో రాగితో పోల్చి పందికొవ్వునేమో బంగారంతో పోల్చడం అంటే నిజంగా మళ్ళీ మళ్ళీ భక్తుల మనోభావాల మీద గుణపేసి గుచ్చినట్టే ఇలాంటి పదాలు వాడు.
ఎస్, ఆల్రెడీ దెబ్బతిన్న మనోభావాల మీద అది పుండు మీద కారం చల్లినట్టు కదా.
ఎస్,
వీడికి అసలు తెలివి ఉందా అంటే ఈయన జగన్ రెడ్డిని బదనాం చేయాలని అట్లా అంటున్నాడు, బహుశా అట్లా పెట్టాడు. ఒకటి, సుప్రీంకోర్టుకి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? నేనేమనుకుంటున్నా అంటే గతంలో తెలంగాణ గవర్నమెంట్లో ఈ మధ్య కాలంలో కవిత అది లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నప్పుడు సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు ఆ చర్చలు అప్పుడు భయంకరంగా ఇట్లానే మన లడ్డు మీద ఆంధ్రప్రదేశ్లో ఎట్లా జరుగుతున్నాయి, అప్పుడు కవిత అరెస్ట్ మీద భిన్న అభిప్రాయాలు రకరకాల చర్చలు జరిగి బ్లేమ్ అవుతా ఉన్న పరిస్థితి.
అవును,
అప్పట్లో సుప్రీంకోర్టు ఏం జడ్జిమెంట్ చెప్పిందంటే ఈ డిస్కషన్ ఆపేయండి, ఎవరు పత్రికా ప్రకటనలు ఇవ్వద్దు, స్టేట్మెంట్ ఇవ్వద్దు, దీని మీద డిస్కస్ చేయొద్దని తీర్పిచ్చింది. అప్పటితో అది సిచ్యువేషన్ కామ్ అయింది. సో అందులో వ్యూహంలో భాగంగా వీళ్ళు అక్కడ వేసి జాతీయ స్థాయిలో వాళ్ళు ఎవరేం మాట్లాడొద్దు అనేటట్టుగా చేయటానికి ఏమన్నా వేశారా, లేదా జగన్ రెడ్డిని బ్లేమ్ చేయడానికి వేశారా తెలియదు. తప్పు కదా, తప్పు మీద తప్పు కదా.
ఓకే
మూడోది, ఈ ఘనత వహించిన రోజా గారు గతంలో తిరుమల ఆమె దర్శించుకున్నంత దర్శనాలు ఇంతవరకు తిరుమల చరిత్రలో ఎవరు అన్ని దర్శనాలకు వెళ్ళాల అంటే మహాభక్తురాలని మీ అభిప్రాయమా? కాదు. తిరుమల విఐపి టికెట్లు అమ్ముకొని వేల కోట్లు సంపాదించుకుంది అని చెప్పి ఊరంతా కోడైకి వస్తుంది.
ఓకే,
ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు నాలుగు సంవత్సరాల పరిపాలనలో త్రీ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్ వివిఐపీస్ తీసుకెళ్లి దర్శనం చేయించాడు. దీన్ని ఏ విధంగా చూడాలా అంటే అమ్ముకున్నారు, విఐపి టికెట్స్ అమ్ముకొని లాభం పొందారు, వేల కోట్లు సంపాదించారు రోజా లాంటి వాళ్ళు, వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు. ఇది కనిపిస్తా ఉంది, డేటాతో చెప్తున్నా. One point three seven crores laddu ద్వారా ఇన్కమ్ వస్తుంటే లడ్డుని ఖరాబ్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? అన్ఫార్చునేట్లీ ఈ అతి భక్తురాలు రోజా ఎవరైతే ఉన్నారో బయటికి రాకుండా ఉంటే బాగుంటుండేనేమో. ఈరోజు మీడియా ముందుకు వచ్చి ఆమె ఒక పోల్ నిర్వహించింది. ఆశ్చర్యకరమైన సంఘటన ఏంటంటే ఆమె కూడా జగన్ బ్లేమ్ చేయడానికి ఏమైనా కంకణం ఏమైనా కట్టుకుందాం నాకు అర్థం కావట్లా. అందులో పోల్ నిర్వహిస్తే ఒక క్వశ్చన్ ఏమంటే, తిరుమలలో ఇంతకు ముందు గవర్నమెంట్ మంచిగా చేసిందా, ఇప్పుడున్న ఎన్డీఏ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ మంచిగా ఉందా అనే క్వశ్చన్ పోల్లో ఎయిటీ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తిరుమల బాగా అభివృద్ధి చేస్తుంది, మంచిగా ఉందని చెప్పారు. గతంలో ఈ లడ్డు ఏదైతే అపవిత్రం చేశారో ఈ పాపం ఎవరిది, దీనికి బాధ్యులు ఎవరు? గతంలో పనిచేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడున్న ఎన్డీఏ ప్రభుత్వం అని ఆ పోల్ నిర్వహిస్తే ఘనత వహించిన రోజా గారు ఆ పోల్లో సెవెంటీ సెవెన్ పర్సెంట్ అది ఆ పాపం మొత్తం అది చేసింది మొత్తం జగన్ రెడ్డి అని ఆమె నిర్వహించిన పోల్లోనే ఒక డెసిషన్ వచ్చేసింది.
అవును,
సో దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలా అంటే వాళ్ళు తెలియచేసినా తెలియజేసినా one by one one by one వాళ్ళు చేస్తా ఉన్నాయన్నీ కూడా వాళ్ళ పాపాలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాళ్ళంతట వాళ్ళే తెలియకుండా బయటకు వచ్చేటట్టు భగవంతుడు ఒక స్క్రిప్ట్ రాశాడు. చక్కటి చిరునవ్వులతో అని ఆయన చెప్తాడే, చక్కటి తప్పులతోటి ఒక్కదాని మీద ఒకటి చేసుకుంటూ వెళ్ళి పాపాలన్నీ పుట్టలు పగిలినట్టు పగులుతున్నాయి.
ఓకే.
ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి స్టేట్మెంట్ కూడా మనం చూసాం.
ప్రకాష్ రాజ్ గారి మీద
సనాతన ధర్మాన్ని అబాసు పాలు చేయకూడదు, తప్పును ఒప్పుకోవాలా, ఈ మనోభావాలు ఇంకా కొల్లపడకూడదు, తప్పు కదా. ప్రకాష్ రాజు గారికి ఏం సంబంధం అండి ఇందులో? అట్లా మనోభావాలు దెబ్బతినకూడదు కదా.
దీన్ని ఎందుకు పెద్దది చేస్తున్నారు? తప్పు జరిగితే దర్యాప్తు చేస్తారు, విచారిస్తారు, ఎవరిదో తెలుస్తుంది.
ఎస్, కరెక్ట్.
కానీ మీరు ఎందుకు దీని మీద మాట్లాడి దేశవ్యాప్తంగా చర్చ చేస్తా ఉన్నారని చెప్పి క్వశ్చన్ చేశాడు ఆయన.
అంటే సనాతన హిందూ ధర్మం మీద ఒక ఒక అపవిత్రత ఏర్పడితే, కొంతమంది దుష్టులు కావాలని ఏర్పడితే దాన్ని సమర్థించుకునే విధంగా మనోభావాలు దెబ్బతిన్నప్పుడు మాట్లాడకూడదా? తప్పే ఉంది అందులో. ఇప్పుడు ప్రకాష్ రాజు లాంటి వాళ్ళు కానీ, లేకపోతే నటుడు కార్తీ లాంటి వాళ్ళు కానీ లూజ్ టాక్ చేయటం వల్ల ప్రజల మనోభావాలు ఇంకా దెబ్బతింటాయి. ఒకటి, మత విద్వేషాలు రెచ్చిపోయే అవకాశం ఉంది, మత సామరస్యం దెబ్బతినే అవకాశం ఉంది. అట్లా జరగకూడదు అనేది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి అభిప్రాయం. అందులో తప్పేంటి? తప్పే, మంచి మాటే కదా, అందులో తప్పేంటి? ఇంకా రెచ్చగొట్టే కార్యక్రమం ఎందుకు చేయాలా? ఇప్పుడు ఏదేమైనా సిట్ ద్వారా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, నిజాలు బయటకు వస్తాయి. ఈ లోపు వీళ్ళు చేస్తున్న ఒకదాని మీద ఒకటి తప్పు వల్ల ఇంకా వాళ్ళంతటి వాళ్లే వాళ్ళ పాపాలని నిజాలని బయటికి పెట్టుకునే ప్రయత్నం, బయటికి చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు నేను పొలిటికల్ స్టేట్మెంట్ మాటలా, వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళ ఆవిడ బైబిల్ పట్టుకు తిరుగుతుంది, బొమ్మన కరుణాకర్ రెడ్డి కూతురు పెళ్లి క్రిస్టియన్ సాంప్రదాయాలు జరుగుతున్నాయి, అవన్నీ పబ్లిక్ మాట్లాడుతున్నా, నేను అనదలుచుకోవాలా?
ఇంకొకటి సార్, నిన్న చేసిన ప్రమాణం గురించి ఏం చెప్తారు కరుణాకర్ రెడ్డి?
కరుణాకర్ రెడ్డి ప్రమా ఇప్పుడు నేనేమంటానంటే ఇప్పుడు చేయాల్సింది ప్రమాణాలు కాదు, ఇది జరిగిన దానికి ప్రామాణికం ఏంటి, డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఏంటి, ఎవరి పాపం ఎంత, ఎందుకు చేశారు, ఆ ప్రామాణికాలు కావాలా. ప్రమాణం చేయటం కాదు ఇప్పుడు కావాల్సింది. ఈ రాజకీయ వేషాలు వేయటం ఇప్పుడు అవసరం లేదు. పద్ధతిగా ఉండి పద్ధతిగా స్టేట్మెంట్ ఇస్తే అన్ని చేయాల్సింది దర్యాప్తులో బయటకు వస్తాయి.
ఇప్పుడు అక్కడికి వెళ్ళటం, అక్కడ కోనేరులో స్నానం చేయడం, ఆయన ప్రమాణాలు చేయడం, ఇదంతా పొలిటికల్ హైడ్రామాగా చూస్తారు.
అవసరమా ఇప్పుడు హైడ్రామా ఇంకా ఎందుకు రెచ్చగొడుతున్నారు? ఇంకా ఇప్పుడు కావాల్సింది అవి కాదు కదా, ప్రామాణికం ఏంటి ఇప్పుడు మనకి జరిగిన దానికి ఏం చెప్తుంది, నిజా నిజాలు వెలుగుతీసే ప్రయత్నం చేయాల. చేసిందంతా చేసి ఇప్పుడు ఒకదాని మీద ఒకటి మళ్ళీ తప్పులు చేసి జనాన్ని ఇంకా ప్రలో ఇబ్బందికి గురి చేసి బాధకు గురి చేసి తప్పు కదా.
సార్ ఫైనల్గా చెప్పండి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఇవాళ ఒక ట్వీట్ చేశారు. గత ప్రభుత్వంలో హిందువుల మీద, హిందూ దేవతల విగ్రహాల మీద ఏ విధంగా దాడి చేశారు, కనీసం ప్రశ్నిస్తే వాళ్ళు జైల్లో పెట్టిన పరిస్థితి, కేసులు పెట్టిన పరిస్థితి ఉంది, రా శిరచ్ఛేదనం చేశారు రాముడి తల, తర్వాత ఆంజనేయుడి బొమ్మ, అది రథం కాల్చివేత, ఇవన్నీ ఉదాహరణలు కనిపిస్తూ ఉన్నాయి.
లేదు మనం అంటే ఇంకా మత ద్వేషాలు పెరుగుతాయని మాట్లాడటానికి కొంచెం సంకోచిస్తున్నా. మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా. రాత్రి ఏం జరిగింది అనంతపూర్ జిల్లాలో? జస్ట్ ఈరోజు లాస్ట్ నైట్ అనంతపూర్ జిల్లాలో రామాలయానికి సంబంధించిన ఒక రథాన్ని తగలబెట్టారు, జస్ట్ నైటే.
Okay,
What is happening అంటే ఇవన్నీ కొంతమంది కొంతమంది పూర్తిగా ఏమంటున్నారంటే, నేను ఆ మాట అంటానికి కూడా సంకోచిస్తున్నా, హిందూ ధర్మం మీద ఒక కత్తి కట్టుకొని ప్రణాళికాబద్ధంగా వ్యూహాత్మకంగా హిందూ ధర్మ పతనాని కోసం కొంతమంది ఇటువంటి అన్య మతస్థులు కుట్రలో భాగంగా ఇవన్నీ జరుగుతున్నాయి అని కూడా ఒక వాదన వినిపిస్తా ఉంది. ఇంకా లోతులోకి వెళ్తే మనం తిరుమలలో తిరుపతి పద్మావతి మహిళా యూనివర్సిటీలో కూడా గతంలో ఒక వైస్ ఛాన్సలర్గా పనిచేసిన వైఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు అందులో దేవుని పటాలు తీసేసే ప్రయత్నం కూడా జరిగింది. ఇవన్నీ అక్కడ పడితే ఇంకా ప్రూఫ్ ఉంది కదండి మనకి, వీళ్ళు తప్పు చేశారని. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్ని మతస్థుడు తిరుమలలోకి వెళ్ళాలంటే డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళాలా, ఆయన నేను ఎందుకు ఇస్తాను, నేను సీఎం కదా అని వైలేట్ చేశాడు. వాళ్ళ కొడుకు సీఎం అయ్యాడు, డిక్లరేషన్ ఇవ్వని
అది వాళ్ళ చంద్రబాబు గారు కూడా ఇదే క్వశ్చన్ చేశారు.
డిక్లరేషన్ ఇవ్వకుండా అన్ని మతస్థులు తిరుమలలో వెళ్ళటానికి వీడేమన్నా దేవుడా? ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్, సోనియా గాంధీ గారు వచ్చినప్పుడు డిక్లరేషన్ ఇచ్చి తిరుమలకి వెళ్ళారు. మహానుభావుడు అబ్దుల్ కలాం లాంటి గొప్ప వ్యక్తి తిరుమలకి వెళ్ళేటప్పుడు డిక్లరేషన్ ఇచ్చి లోపలికి వెళ్ళాడు. మరి వాళ్ళందరికీ వీళ్ళు తండ్రి కొడుకులు జగన్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారు అతీతులా? డిక్లరేషన్ వైలేట్ చేసి లోపలికి వెళ్తామంటే, అంటే హిందూ ధర్మం మీద మీకు నమ్మకం లేనప్పుడు ఇట్లాంటి పనులు చేయొద్దు, తప్పు, మనోభావాలు దెబ్బతింటాయి. నాయకులు చేయాల్సింది అది కాదు, తప్పు కదా. ఏం మెసేజ్ వెళ్తుంది సమాజానికి? దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం.
సార్ అంటే ఇప్పుడు ఉద్దేశపూర్వకంగా చేసిందా లేకపోతే హిందూ దీని మీద వాళ్ళకి ఒక నిర్లక్ష్యపూరితంగా చేసిందని మీరు?
నేను రెండు రకాలు, కొంతమంది మతానికి సంబంధించిన వాళ్ళు కుట్రలో భాగంగా హిందూ ధర్మాన్ని చేయాలని చేశారా అని అంటుండొచ్చు. నేనేమంటానంటే వీళ్ళంతటి వీళ్ళు కావాలి అని ధర్మాన్ని ఏదో స్పాయిల్ చేయాలని చేశారు అని నేను అనుకోవట్లా. కాకపోతే ఏమంటే ఒకటి నిర్లక్ష్యం, రెండు అజాగ్రత్త, మూడోది హిందూ ధర్మం మీద వాళ్ళ డిఎన్ఏలో బ్లడ్లో ఆ భక్తి భావం లోపించటం, లేకపోవటం, నాలుగోది పైసలు కక్కుర్తి పట్టడం.
ఓకే,
ఇన్ని కారణాల వల్ల ఈ పరిస్థితి ఏర్పడి ఉండి ఉండొచ్చు అనేది. ఇప్పుడు బోర్డు మెంబర్స్లో అంతా అవినీతి పరులు ఉన్నప్పుడు బోర్డు డెసిషన్స్ అన్ని అవినీతిమయం కాక ఏమవుతాయండి?
అంతేగా.
కాబట్టి అట్లా జరిగి ఉండొచ్చు అని నేను అభిప్రాయపడతా ఉన్నా.
సో కొండ మీద అంత అన్ని క్వాలిటీ లెస్ ఉండటానికి కారణం ఏంటంటే మీరు చెప్పిన ఇవన్నీ రీజన్స్.
ఈ రీజన్స్ అయ్యి ఉండొచ్చు అని నేను అభిప్రాయపడతా ఉన్నా.
సో ఇప్పటికైనా పరిస్థితుల్లో మార్పు రావాలని కోరుకుందాం సార్. ఈ కూటమి ప్రభుత్వం అద్భుతంగా మళ్ళీ గత వైభవం తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేయాలని కోరుకుందాం. Thank you very much.
Thank you.